శ్రీ రజారామచంద్ర మహారాజ్ కి రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ అమిత గుణశీల మమ్మాదరించవేరా అమిత గుణశీల మమ్మాదరించవేరా శ్యామలాంగ నీ నామమే శత విధాల స్మరణ చేతు రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ.
పరంధామ రఘువంశ జలధి సోమ రామ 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 పరంధామ అమిత గుణశీల మమ్మాదరించవేళ అమిత గుణశీల మమ్మాదరించవేళ అమిత గుణశీల మమ్మాదరించవేళ అమిత గుణశీల మమ్మాదరించవేళ శ్యామలాంగ నీ నామమే శత విధాల స్మరణ చేతు రామ పరంధామ. రాజా రామచంద్ర మహారాజ్ की జై. జై జై రామ జానకి రామ జై జై రామ జానకి రామ జై జై రామ జానకి రామ జై జై రామ జానకి రామ.
ఈరోజు మనము ఈ రామకృష్ణ కాలనీ లోపట ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి ఉద్దేశము, గత పదిహేను రోజుల క్రితము మన రామకృష్ణ కాలనీ గ్రామం లోపట శ్రీరాముని యొక్క చరిత్ర, ఆ యొక్క రాముని యొక్క కథను గానంగా చిరుతల రామాయణాన్ని నాటక ప్రదర్శన రూపం లోపట ప్రదర్శించినాము. కాబట్టి దాని లోపట పాత్రలు పాత్రధారులు ఆ యొక్క నాటకానికి సంపూర్ణంగా న్యాయం చేశారు. కాబట్టి ఆ గ్రామం లోపల ఉన్నటువంటి పెద్దలు గౌరవ శ్రీ దావు సంపత్ రెడ్డి గారు ఈ కళాకారులను వారిని సత్కరించాలన్నటువంటి మంచి సదుద్దేశంతో సహృదయంతో ఆ రామాయణంలో పాల్గొన్నటువంటి పాత్రధారులందరూ ఎవరైతే ఉన్నారో వారిని అందరికీ కూడా ఆహ్వానించేసి ఈరోజు వారికి ఒక చక్కనైనటువంటి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ రామాయణంలో కూడా రాముని యొక్క కరుణ కృప కరుణ కటాక్షం చేత మనం అందరం కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ అందరం కూడా ఆ రామచంద్రుని కృపకు పాత్రలు కాగలరని వేడుకుంటున్నాము. అయితే ఈనాటి ఈ కార్యక్రమానికి సంపత్ రెడ్డి గారిని ఆసనలు కావాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రామకృష్ణ గ్రామంలో గత పదిహేను రోజుల నుంచి చిరుతల రామాయణం వేయడం జరిగింది. దానికి మన గురువు గారు నరసన్న గారు, మన రామకృష్ణ గారిని రాజన్న, మన రాయమల్లు, అందరూ మన మిత్రులు అందరూ మన పక్క గ్రామం నుంచి వెళ్ళి మన గ్రామం నుంచి వెళ్ళి చాలా బాగా మనకు రామాయణం వెనకడ కళ మనకు అప్పుడు అప్పుడు పిల్లలు అప్పుడు ఇప్పుడున్న పిల్లలకు ఇంజనీర్లు చదువులు అంటున్న ఈ రోజుల్లో మంచి రామాయణం మంచి ఎందుకంటే మన కళ మళ్ళా ప్రోత్సాహం చేసి మళ్ళీ వాళ్ళ గుర్తు చేసి ఈ కళకు ప్రోత్సహించి ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇట్లా చేస్తూ వెనుకడ ఉన్న మన కళను ఇంకా ప్రోత్సహిస్తూ మన గ్రామంలో ఎన్నో ఇంకా కళలు ఇంకా చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు రామకృష్ణ కాలనీ గ్రామంలో సన్మాన కార్యక్రమం కోసం సమ్మక్క సారలమ్మ మరియు మన దేవతల దగ్గరికి వచ్చిన కళాకారులందరికీ నా యొక్క నమస్కారములు. ఈ కార్యక్రమాన్ని దేనికోసం ఉద్దేశించారంటే, గత పదిహేను రోజుల క్రితము రామకృష్ణ కాలనీలో చిరుతల రామాయణాన్ని అత్యద్భుతంగా ప్రదర్శించి ప్రజల మన్నలను, ఊరి పెద్దలను చాలా ఆకట్టుకునే విధంగా చేసినారు. అందుకు మన ఊరి నుంచి శ్రీ దావు సంపత్ రెడ్డి గారు ఈ కళను మెచ్చి వీళ్ళ కళాకారులకు ఏదైనా సత్కరించాలనే సదుద్దేశంతో ఈరోజు ఇక్కడికి అందరిని ఆహ్వానించి వారికి తోచిన విధంగా అందరినీ రమ్మని సత్కరించడం కోసం ఇక్కడికి తీసుకొచ్చినాడు. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఈ రకంగా కళను ప్రదర్శించి రామకృష్ణ కాలనీలో చుట్టుపక్కల గ్రామాల్లో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటాను. ఇదే విధంగా దాతలు సహకరించి ముందుకొచ్చి కళను ప్రోత్సహిస్తే కళాకారులు ఇంత ముందులాగా కాకుండా లోపల ఏమాత్రము ఈర్ష్యాద్వేషాలు పెట్టుకోకుండా అందరూ కలిసిమెలిసి కళను ప్రదర్శించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జరుగు కొంచెం పక్కకు ఉండాలి.
ముసలోళ్ళు ప్రోత్సహించిన పని మంచిగా.
పట్ట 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 కొట్టాలి చెప్పిన వాళ్ళ.
వెనక ముందరే వీలు కావచ్చు.
ఏం లేదు. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.
ప్రదర్శించినారు.
అటు వెనక పోవాలి. జై శ్రీరామ్.
ఇంకో పాత్ర కూడా చెప్పు.
జై శ్రీరామ్.
ఓకే, సీరియల్ ఎందుకు?
కానీ కానీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వాల్మీ వాల్మీ తర్వాత కొడుకు అయ్యే తర్వాత
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వాల్మీకి కాదు, వాల్మీకి
పక్కకు పక్కకు పక్కకు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై బోలో పవన్ హనుమాన్ కి
జై.
జై శ్రీరామ్.
ఎందుకంటే సమర్పించుకోవాలి.
వీడియో తీసిన ఫోటో
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీను నువ్వు జర ఇటు నిలబడు, ఇటు పక్కకు నిలబడు.
జై శ్రీరామ్.
ఏ గడిది ఫోన్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బుర్రగానికి
జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
అందరు ఇంపార్టెంట్. అందరు గట్టిగా శంకర్.
జై పవన్ హనుమాన్ కి జై, సీతా మాతా కి
సీతా మాతాకి.
ఆగు, ముందుకే కప్పుతారు. వీడియో తీసుకుంటానికేనా వచ్చింది? రైట్.
జై రాజా రామచంద్ర మహారాజ్ కి, పవన్ సుత హనుమాన్ కి.
రామకృష్ణ కాలనీ గ్రామంలో భక్త హనుమాన్ భజన మండలి భక్తులకు నా యొక్క ధన్యవాదాలు. దావు సంపరెడ్డి గారు రామాయణము వేసినాము, దాన్ని గుర్తించి మా అందరికీ సన్మానం చేయడం జరిగింది. తనకు మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్. చెప్తాం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, రామచంద్ర భగవాన్ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్,
పవనసుత హనుమానికి జై, బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి జై, షిరిడి సాయినాథ్ మహారాజ్ కి
జై పెద్దమ్మ తల్లి,
జై పోచమ్మ తల్లి, జై మైసమ్మ తల్లి, జై శ్రీరామ్.
జై ఎల్లమ్మ తల్లి.
రారే బా. ఓకే.
జై అనరు అందరూ.
ఈరోజు మాకు ఈ కళను ఈ మా పంతులు గారు ఆయనలో ఉన్న కళను మాకు నేర్పి మా రామకృష్ణ కాలనీలో అందరినీ పాత్రధారులు చేసినందుకు మేము ఈరోజు ఇలాంటి సన్మానాలు చేసుకుంటూ ఆనందపడుతున్నాం. మా గురువు గారికి ధన్యవాదాలు. ఈరోజు మా కళను గుర్తించి సంపత్ రెడ్డి గారు మాకు ఈరోజు సన్మానం చేసి మమ్మలను సంతృప్తి చేసినాడు.
సంపత్ రెడ్డి గారికి
అందరికీ ధన్యవాదాలు.
జై జై.
సంపత్ రెడ్డి గారికి.
నా పేరు మాచర్ల అనిల్ గౌడ్, కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ గారి గ్రామం. గత పదిహేను రోజుల క్రితం మా గ్రామంలో చిరుతల రామాయణం కళా బృందం వారిచే నాటక ప్రదర్శన జరిగింది. ఇది ఈ పిల్లలకు కానీ మర్చిపోయినటువంటి కళ బయటకు తీసుకొచ్చిర్రు. ఇది మా గ్రామంలో గత ఇరవై సంవత్సరాల క్రితం ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం ఇటువంటి నాటక ప్రదర్శన జరిగింది. దీన్ని అందరూ ఇప్పుడు కొత్త తరం వారు మొత్తం మర్చిపోయారు. అటువంటి దాన్ని మా ఊరి గ్రామ పిల్లలకు కానీ పెద్దలకు కానీ మళ్ళీ పరిచయం చేసినందుకు ధన్యవాదాలు వారందరి కళా బృందానికి. ఈ ఈరోజు దావు సంపరెడ్డి గారు ఇటు కళా బృందానికి వారిని సన్మానం చేసి వాళ్ళకు ఒక సత్కారం చేసి వాళ్ళ ప్రోత్సాహం కలిగించి కలిగించి వారికి ఒక చిన్న ప్రోగ్రాం చేసిండు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చిరుతల రామాయణం ఇట్లాంటి నాటక ప్రదర్శన ఇంకా మరిన్ని జరపాలని కళా బృందానికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్.
రామకృష్ణ కాలనీలో మరుగు మరుగున పడ్డ కళా బృందాలకు ఈరోజు మరీ పూర్వ వైభవం తీసుకొచ్చడానికి ఈ గ్రామస్తుల సహకారంతో ఈరోజు కళా బృందాన్ని ఈరోజు రామాయణం పేరుతోని మంచి కళా బృందము విలేజ్లో చాలా పాతకాలాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్క ప్రజలకు ఈ రకంగా జరిగిందని చెప్పి ప్రోత్సహించి ఊరు ఊరు సమక్షంలో నిర్వహించడం జరిగింది.
మంచిది సంపద శంకర్ స్వామి.
ఈ కళా బృందానికి మా యొక్క నుస్లాపూర్ మా తిమ్మాపూర్ మండలం తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళను ప్రోత్సహించి ఇచ్చినటువంటి గ్రామ గ్రామస్థాయి నాయకులకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఇలాగే కళా బృందాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ వాళ్ళకు కూడా కళ వాళ్ళ కళను నిరూపించుకోవాలి, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలంటే ఈ యొక్క మంచి వేదికగా ఇట్లాంటి వేదికలు ఇంకా జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. జై శ్రీరామ్. జై.